Hello hello guys, and ఇప్పుడే one curry is done and we gonna make one more curry for the week, which is carrot fry. Easy and peasy, will be done in 15-20 minutes. ఇంట్లో స్టార్ట్ అయినప్పుడు ఒక 2 are 3 curries చేసుకొచ్చుకుంటా. ఇప్పుడు అవి 3 are 4 days వస్తాయి. తర్వాత 1 or 2 day frozen or oats whatever ఉన్న వాటిల్లో మేనేజ్ చేస్తాను. ఇలా గ్యాప్ వచ్చింది కదా, 1.5 day 36 hours అలా గ్యాప్ వచ్చినప్పుడు మళ్ళీ మన దగ్గర ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో ఉన్న స్టఫ్, వాటిని తీసి మళ్ళీ కుక్ చేసుకుంటాను అనమాట. అది ప్లాన్. బయట తినడానికి ఎక్కువ ప్రిఫర్ చేయను, ఎందుకంటే బయట ఎక్కువ ఫుడ్ పడదు మనకి. మళ్ళీ ఏదో ఒకటి మోషన్స్ అనో లేకపోతే what ever ఏ ఒకటి బయట ఫుడ్ అంతా కాదు. మేబీ దగ్గరలో ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఇండియన్ రెస్టారెంట్ బాగా ఫేమస్ ఉన్న ప్లేసెస్లు ఉంటాయి. వాటి దగ్గర అయితే యా రివ్యూస్ బాగుంటే అప్పుడు తీసేసుకుంటా ఉండకుండా. ప్రతిసారి చేయటం కష్టం, అందుకని ఒక్కోసారి వర్క్ కూడా ఉండొచ్చు ఆ వీకెండ్ కానీ ఏదో ఒకటి. సో అందుకని ఇప్పుడు ఈ వీక్ చాలా ప్రశాంతంగా ఖాళీగా ఉన్నాం కాబట్టి let's make one more curry on the road. Present అయితే ఇక్కడే సేమ్ ట్రక్ స్టాప్లో ఉన్నాను, లాస్ వేగాస్లోనే ఉన్నాను, నార్త్ లాస్ వేగాస్లో. And we're going back to Toronto అనమాట. ప్రీవియస్ వ్లాగ్స్ కొన్ని దివాళీకి అని చెప్పి చేశాను, అవి కొన్ని వేరే వ్లాగ్స్ ఆల్రెడీ చేసి పెట్టాను, బట్ ఎడిటింగ్ చేయలేదు. బట్ దివాళీ కదా అని ఈ ఫాస్ట్గా షార్ట్ వీడియోస్ వదిలేస్తున్నాను. Thank you so much for watching the videos. Thank you for all the new subscribers. Thank you so much guys, keep supporting. And let's go and see how to make carrot fry. Easy, అసలుకి ఈజీగా 10 మినిట్స్లో 15 మినిట్స్లో అయిపోయింది. ఈజీ పీజీ కర్రీ అనమాట. And it's very healthy on the road ఉన్నప్పుడు. Let's go and watch how it's gonna be. So అది గ్రేట్ చేసేది అదే పీలర్ తీసుకురాలేదు, సో అందుకే నైఫ్తోనే చేస్తున్నాను అనమాట. సో అమెజాన్లో తీసుకున్నాను అనమాట. ఇది కిచెనర్ వాళ్ళ product. So carrot, beetroot or any దుంపలు కానీ ఏమైనా ఉంటే ఆర్ ఆనియన్స్ ఈజీగా గ్రైండ్ అయిపోతాయి అనమాట వీటిలో.
సో మనం కనెక్షన్కి అటాచ్ చేసి సో చూడండి, ఇప్పుడు జస్ట్ ఆనియన్స్ అన్నీ వేసేసాను, రిమైనింగ్ కూడా. ప్లస్ ఇలా అంటే చాలు, ఇంక అయిపోయింది, కటింగ్ అయిపోయింది. జస్ట్ 1 మినిట్, 1 మినిట్ కూడా అక్కర్లా, 20-30 సెకండ్స్. సో ఈ చాప్ అయిపోయినాయి అన్నీ మళ్ళీ సేమ్ ఇందా తీసిన జిప్ బ్యాగ్ ఇలా బ్యాగ్లోనే వేసేద్దాం. ఇది అయిపోగానే క్యారెట్స్ కూడా, క్యారెట్స్ ఉన్నాయి కదా, అవి కూడా పెట్టేసి అయిపోతే ఇంకా అయిపోయింది, డన్ ఫర్ the day. ఇంకా వాళ్ళ కర్రీ ఒక 15-20 మినిట్స్ పట్టిద్ది, అది కూడా చేసేస్తే అయిపోయింది. ఇలా వచ్చేసిద్ది అనమాట మొత్తం. సో పై పార్ట్ కూడా ఇలా వచ్చేసిద్ది. ఇలా వచ్చేట. ఓకే, సో ఆనియన్స్ అయితే సెట్ అయిపోయినాయి మనకి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చి క్యారెట్స్ వేసేయటం, క్యారెట్స్ బంగా. సో ఇది కరెక్ట్గా ఫిట్ అవ్వకపోతే ఇది స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనం ఎక్కడ సరిగ్గా పెట్టలేదని ఇప్పుడు ఇలా ఇలా టైట్ చేస్తే సెట్ అయిపోయింది. చూడు, ఫైన్, అసలు సూపర్ ఫైన్ ఫామ్లో వస్తాయి అన్నమాట. ఇది చూపిస్తాను చూడండి. చూసారుగా, ఫైనెస్ట్ ఫామ్, ఎంతకన్నా అసలు రాదు. కిచెన్ ఐడియాలది చాలా మంచి ప్రొడక్ట్, రివ్యూస్ చూసే కొన్నా, చాలా బాగుంది ఇది. ఈజీ టు కుక్ అనమాట, కటింగ్ కానీ చాపింగ్ కానీ. ఈజీ పీజీ టు మేక్ అనమాట ఇది ఉంటే. ఒకేసారి 3 డేస్కి అలా చేసుకుంటాం కదా, సో అదే అలా అయిందా స్టార్ట్ అవుతుంది. సో అండ్ కటింగ్ అంతా అయిపోయింది మనకు almost. That's the end. We're gonna start the cooking and 10-15 minutes it also will be done. We are done for the day. 7-8 అవుతుంది and we're gonna start editing. So let's start cooking the carrot curry fry. Carrot fry. Let's have some juice. Evening అయిపోయింది మంచిగా. Sunset is done. చూసారుగా సన్సెట్. తాలింపు అయిపోయేలోపు ఆనియన్స్ రెడీ చేసేస్తే చాలా సింపుల్ ఇది. అసలుకి మంచి హెల్తీ కూడా, ప్లస్ ఈజీ తినడానికి కూడా. ఆనియన్స్ రెడీగా ఉన్నాయి.
ఇది మిషన్ చూసారా ఎంత ఫైన్గా చేసిందో క్యారెట్ని, ఎంత ఫైనెస్ట్. మనకి ఇలా రాదు చేత్తో కట్ చేస్తే. ఈజీ అనమాట కర్రీ చేయడానికి కూడా. I mean ఫాస్ట్గా అయిపోయింది, అంత ఫైన్గా ఉంటాయి, ఫైనెస్ట్ ఫామ్ అది. ఇంకా అండ్ టర్మరిక్ యాడ్ చేసి యాడ్ సాల్ట్ కూడా యాడ్ చేసేద్దాం ఇప్పుడు. 1.5 spoon, 1.5 spoon చాలు, or maybe 1.5 spoon is enough అవుతుంది. ఆనియన్స్ అయిపోయింది. సో let's add carrots అనమాట. ఇంకా let's go.
Easy peasy, just red chilli and coriander add చేసి లైట్గా గరం యాడ్ చేస్తే సెట్. 15 మినిట్స్ ఇది చేసుకోవడానికి. ఆ బయట ఫుడ్ తింటే మనకి సెట్ అవ్వదు అనమాట. సో అందుకే ఆయిల్ కొంచెం తక్కువైంది. Let's add some oil. So after 5 minutes let's add some chilli powder. Guntur కారం, గుడ్డు కారం, మంచి స్పైస్ ఉండిద్ది. సో ఆ కూర అయితే అయిపోయింది almost. Just adding the coriander, లైట్గా గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. ఓషి జస్ట్ క్యాప్ ఎలా పట్టింది. అండ్ గరం మసాలా లైట్గా యాడ్ చేయకపోయినా పర్లేదు, బట్ వెరీ లైట్. సో అంతే, enough. That's it guys, almost done. ఒకసారి టేస్ట్ టెస్ట్ చూసేసి, ఈజీ టు మేక్ అనమాట truck లో, చాలా ఈజీగా. అండ్ ఉప్పు కారం అన్నీ సెట్ అయిపోతే And it is perfect. <laughs> So we are good. దానికి అయిపోయింది. నేను యాడ్ మీరు. That's it. Done for the day. Next 4 డేస్కి 2 కర్రీస్ సెట్. అండ్ ఇప్పుడైతే ఇవన్నీ అయిపోయిన తర్వాత బాక్స్లో ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి and we have to start cleaning అనమాట. ఇవన్నీ ప్యాక్ చేసి అన్ని చేసి అన్ని క్లీనింగ్ చేయాలి. అది that's it. ఒక 45 మినిట్స్ పట్టింది ఇది కూర మొత్తం చేయడానికి. అదొక 45 మినిట్స్. ఫ్రీ టైమే కాబట్టి సో నో ప్రాబ్లం. ఇది మన బాక్స్లో తీసి పెట్టుకుంటే done for the day. Light water ఉన్నాయి, పేపర్ టవల్ తీసుకుని క్లీన్ చేస్తే set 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 for the day man. ఇంట్లో ఉంటే వీకెండ్కి ప్రిపేర్ చేసుకుంటాం, truck ఉన్నా కానీ అదే సేమ్ అనమాట. డజంట్ మేక్ ఎనీ డిఫరెన్స్ మనకి. Some people cook every day, but మనకు అంత ఫ్రీ టైం దొరకదు every day. That's it guys, and our beautiful carrot curry is ready. మంచిగా చపాతీలో రోల్ కూడా చేసుకుని తినేయచ్చు అనమాట హ్యాపీగా. టైమ్ బెస్ట్ ఆప్షన్ ఇది అండ్ హెల్తీ కూడా. So that's it guys, see you in the coming videos.